పెద్ద పేరు చెప్పకు,
హయాంత
సాయి కార్తిక్.
కార్తీక్.
కాదు.
క్యాచ్, ఓకేనా? కార్తీక్ మూడు అక్షరాలు చక్కగా. ఈ కళ్ళజోడు ఎప్పటి నుంచి? వన్ ఇయరా?
హ్మ్.
వన్ ఇయర్.
ఎందుకు వచ్చింది?
ఫోన్ చేయడం వల్ల.
బాగా ఫోన్లు చూడబట్టి, నీకు బుద్ధి లేకపోబట్టి, మీ అమ్మకు కూడా. మరి అంతేగా, ఎవరికి వస్తాయి తిట్లు? నీకేమో అట్లు, వాళ్ళకేమో తిట్లు.
తిట్లు.
అందుకే బిగించాల్సిందే నట్లు. నైనా నువ్వు గుడ్డా బ్యాడా?
గుడ్.
ఏ గుడ్డు? వెర్రి గుడ్డా గాడిద గుడ్డా?
Very good.
ఎలా వెర్రి గుడ్డు? ఇది పాడేసాక వెర్రి గుడ్డు. ఇది పాడేయాలి. ఇప్పుడు రైల్లోంచి పడేద్దామా? అలా పాడేయకూడదు. దాంతో పని నీకు ఉండకూడదు. అలా ఉండకూడదంటే ఏం చేయాలి? అలా ఉండకూడదంటే నువ్వు రోజు ఆదిత్య హృదయం చదువు, ఎండలో నిలబడు, ఏ కొంచెం ఎక్సర్సైజ్ చేయి, మామూలు బుక్స్ చదువు, అంటే కామిక్స్, స్టోరీసు అలాంటివి చదువు. ఇవాళ ఈరోజు జనవరి ఐదు ఒక ఆయన ఫోన్ చేశాడు. ఇవాళ డేట్ ఎంత? ట్వెల్వ్ ఫిబ్రవరి, అంటే నెల ఏడు రోజులు అయింది. నేను మిస్డ్ కాల్స్ మళ్ళీ చూసి చేస్తాను. సార్ మీరు ఎవరండి అన్న. స్వామి గుర్తుపట్టారా, నేను మీ లైబ్రేరియన్ని అన్నారు. ఎప్పుడు ఉంటారు లైబ్రేరియన్ నాకు ఈ ఏజ్లో?
ఆ!
హ్మ్.
స్కూల్లో ఏజ్ కదా.
అదే అదే.
మేము మెంబర్షిప్ పది రూపాయలు అంతే.
ఓకే.
నేను చెప్పింది నలభై ఏళ్ళు ముప్పై ఏళ్ళ క్రితం కదా.
అది గుర్తుపెట్టు.
ఆయన నా నెంబర్ వెతికి మాకు చాలా గర్వంగా ఉంది,
ఆ!
మా దగ్గరికి వచ్చి చదువుకుని మీరు ఎంత పోరాటం చేస్తున్నారు అని సంబరపడి అబా ఆహా చిన్నప్పుడు గొడవలన్నీ మాట్లాడి.
హ్మ్.
అంటే చదువుకునే చదవాలనే ఆసక్తి ఇప్పుడు కూడా చదువుతూనే ఉంటా, వింటూ ఉంటా, చదువుతూ ఉంటా. చదవాలి. సెల్ ఫోన్ చూడడం తప్పు కాదు, సెల్ ఫోన్ మాత్రమే చూడడం తప్పు.
జై శ్రీరామ్.
నీకు ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది కదా. నువ్వేమో నాలుగు కళ్ళు పెట్టుకుని అంటే అది ఎప్పుడు పాడేద్దాం? ఇది వన్ ఇయర్ ఓకేనా? దీన్ని పాడేసే డే ఎప్పుడు? సోడబుడ్డి
అంటే ఇది అవసరం లేకుండా ఉండాలి.
చెప్పు, ఏం చేయాలి?
ఆ కళ్ళజోడుతో పని లే
పాడేయడం అంటే ఇలా పాడేయడం కాదు
ఆ!
ఆ కళ్ళజోడుతో పని లేకుండా నీ ఐస్ ఐ సైట్ తగ్గాలి.
నాన్న.
సైట్ తగ్గాలి నువ్వు.
సూర్య నమస్కారం పెట్టుకోవాలి.
నాన్న అలాగే కళ్ళకి ఇలా చూడు, కన్నయ్య ఇలా పెట్టి మళ్ళీ ఈ వెళ్తాం. అలాగే అప్ డౌన్, తర్వాత రెండు వే రెండు ఇదే చూడాలి, ఇంకేం కనపడదు. ఇటు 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 కళ్ళకి ఎక్సర్సైజ్, గుడ్లు తిప్పాలి, ఆదిత్యం చదవాలి. అలాగే అమ్మ ఎలాగా ఆకుకూరలు పెడద్దు, తినాలి.
చిరంజీవి నాన్న అదవుతుందా? అదవుతుందా నాన్న? నువ్వు ప్రస్తుతానికి గాడిద గుడ్డా వెరుగుడా అవ్వాలి నాన్న. ఇప్పుడు కూడా కళ్ళు సెల్ చూస్తావా? తగ్గించాలి నాన్న. మనం ఎంతో అదృష్టవంతులు, అవునా కదా? నేను శ్రీలంక వెళ్ళాను, వచ్చి శ్రీశైలం వెళ్ళా. ఓపిక భగవంతుడు ఇచ్చాడు అంతే. ఒక్క భోజనమే చేస్తాను నేను. మనం ఎందుకు అదృష్టవంతులు తెలుసా? మన మనసులో ఉన్నవి చెప్పుకోవడానికి అమ్మ ఉంది, తీర్చడానికి నాన్న ఉన్నారు. ఇంతకంటే అదృష్టం ఏంటిరా? అవునా? ఇప్పుడు భోజనం నువ్వు వండుకుంటావా? ఎవరు వండుతారు? కలుపుకుంటావా నువ్వు? అది కలిపేది కూడా అమ్మ. చూడండి, వండేది అమ్మ, కలిపేది అమ్మ. పోనీ తింటావా స్పూన్తో? అమ్మ అది కూడా అమ్మ పెడుతుంది. తింటావా? Thanks నాన్న. మా అమ్మ మాత్రం, అంటే మీరు ఎంతమంది పిల్లలు? అత్తి నువ్వే హీరో, సింహం సింగిల్, మేము ఐదుగురం కాబట్టి మా అమ్మ ఏ మాత్రం నో గారం. అన్ని పనులు చెప్పింది మా అమ్మ. అన్ని పనులు అన్ని పనులు అంటే తెలుసా? బావిలో నీళ్లు చేదడం, ఇల్లు కడగడం, ముగ్గులు పెట్టడం, పేడ తేవడం, పొలంలో నాన్నకి అమ్మకి ఏం పంట వేస్తే దానికి హెల్ప్ చేయడం, అన్ని పనులు చేశాం. మాకేం మళ్ళీ బట్టలు అమ్మ బకెట్ తీస్తే మేడ మీదకి లారేయడం, అమ్మ చెప్పిందంతా చెయ్యాలి. నేను అప్పుడు నువ్వు వెరీ గుడ్, లేకపోతే గాడిద గుడ్డు. నాన్న మాట వినాలి, అప్పుడు వెరీ గుడ్, లేకపోతే గాడిద గుడ్డు. సో నువ్వు నాకు అమ్మ పేపర్ ఇచ్చాను మీకు ఏకాదశి, మీరు ఇప్పుడు వచ్చారు, ఇది ఏకాదశి పేపరు.
లేదు. ఇవ్వలేదు.
వన్ ఇయర్ తర్వాత వీడు కళ్ళజోడు పాడేశాడని నాకు ఫోన్ చేసి చెప్పండి.
డెఫినెట్గా.
నేనా కంటికి ఎక్సర్సైజ్ చెయ్యాలి. రెండోది ఆదిత్య హృదయం చదవాలి. నేనా మనం షడ్భాగం మానవయత్నం, సప్తమం దైవాధీనం మనం పనిచేయాలి. స్ట్రాంగ్గా ఉండాలి. చిన్నవాడివే కానీ మంచి అమ్మ కదా, మంచి అమ్మ మాట వినాలి కదా. మా అమ్మ లేదు, వెళ్ళిపోయింది, రాదు కదా మళ్ళీ. నాన్న వెళ్ళిపోయారు, రారు కదా. కానీ నా నా దృష్టిలో who is luckiest man అంటే మన సినిమా వాళ్ళు లక్కీయెస్ట్ మ్యాన్ చిరంజీవి అంటాం. ఎందుకు? సినిమాలు మెగాస్టార్ అందుకు కాదు, వాళ్ళ అమ్మ ఉంది అందుకు లక్కీయెస్ట్. మొన్న అంజనాదేవికి హ్యాపీ బర్త్డే టు you అమ్మ అన్నాడు. ఏంట్రా అమ్మమ్మ అంటున్నావు? కాదే మా అమ్మవే అన్నాడు. ఎంత లక్కీ తాత అయ్యి తాతకి అమ్మ, ఎంత లక్కీ పర్సన్ ఆయన.
ఎవరికి యాక్టర్స్‌లో ఎవరికి హీరోలకి తల్లులు లేరు యాక్చువల్‌గా.
కాదు చిరంజీవి తాత కదండి, సిక్స్టీ ప్లస్ తాతకి అమ్మ ఉంది, ఎంతకంటే లక్కీ ఏంటి?
హ్మ్. అవును. అవును.
నేను ఒక్క జోక్ చెప్పి నేను వెళ్తాను, అలసిపోయాను. అలా తిరుగుతూ ఉన్నాను శ్రీశైలంలో. ఒక తల్లి ఇలా తీయాలి, నిలువు తీయకూడదు.
మళ్ళీ మర్చిపోతుంది.
మర్చిపోరు, ఫోటో తీయాలి కదా, తీసారు వీడితో.
మాది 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 మాది.
తీసాను తీసాను.
ఆ.
Thank you.
ఓ తల్లి ఓ తల్లి కొడుకుని లే నిద్రలే అని లేపుతుంది. నిద్ర ఏ కొడుకుని లేపుద్ది తల్లి? స్కూల్కి వెళ్ళే పిల్లోండి కదా. అమ్మ వినండి, ఆ కొడుకు అన్నాడు, నేను లేవనమ్మా కాసేపు పడుకుంటానని. మనం అందరం అంతే కదా. అంటే వాళ్ళ అమ్మ అంది లేవాలి అంది. అంటే ఇతను అన్నాడు, ఆ చెప్పు ఎందుకు లేవాలి, రెండు రీజన్స్ చెప్పు ఎందుకు లేవాలో చెప్పు అన్నాడు. అంటే ఆ తల్లి అంది, ఎందుకంటే నువ్వు ఆ స్కూల్ ప్రిన్సిపల్ కాబట్టి, రెండో రీజన్ ఇవాళ నీ రిటైర్మెంటే కాబట్టి. ఎంత మంచి జోక్ అండి ఇది. అంటే కొడుకు ఎంత ఉన్నప్పుడే కొడుకు కాదు, రిటైర్మెంట్కి వచ్చినప్పుడు కొడుకే.
రిటైర్మెంట్ అయినా.
ఎందుకు లేవాలన్నాడు ఆయన. చెప్పింది నువ్వు స్కూల్ ప్రిన్సిపల్ కాబట్టి, రెండోది ఇవాళ నీ రిటైర్మెంట్. ఎంత గొప్ప, అలా ఉండాలి బాగుండేది. నేను మా అమ్మ విషయంలో అదే బాధపడతా ఉండొచ్చు కదా, ఉంటే బోడు కబుర్లు చెప్పుకుందాం కదా, ఆ ఏదన్నా కష్టం వచ్చినా ఇంకోటి వచ్చినా ఆ ఉండాలి. నేనా అమ్మ నాన్న బాండేజ్ ఉండాలి. మాతృదేవోభవ వచ్చా నీకు? చెప్పలేదా?
లేదు, ఏమొచ్చు
నేర్పండి. అమ్మో ఉగ్రం వీరం అని చెప్పు.
ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నరసింహం
మంగళం
సర్వమంగళ
సర్వమంగళ మాంగళ్యే
శివే సర్వార్థ సాధకే.
శరణ్యే త్ర్యంబకే గౌరి
Very good, very good, very good.
Saraswati.
Saraswati నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
నన్ను ఉంటాను నాన్న. హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ నన్ను.
Thank you అండి. Thank you. దండం పెట్టు.